అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాలు ఫ్రమ్ యూకే ఛానల్కి స్వాగతం.
ఎప్పుడైనా అష్టావక్ర గీత గురించి విన్నారా? ఈ గీత ఏ మహర్షి ఎవరిని ఉద్దేశించి రాశారో ఈ వీడియోలో విందాం. అష్టావక్ర ఋషి మరియు మిథిలా రాజు జనకుడు మధ్య జరిగిన సంభాషణ అష్టావక్ర గీతగా ప్రచురింపబడింది. స్వీయ సాక్షాత్కారం అంటే సెల్ఫ్ రియలైజేషన్ మరియు ఏకత్వం అంటే వన్నెస్ని సాధించడం కోసం గీ ఈ గీతని చదవచ్చు అన్నమాట. ఒకప్పుడు ఉద్దాలకుడనే ఋషి వేద వేదాంగాలను తన శిష్యులచే అభ్యాసం చేయించేవాడు. వారి వేదఘోషతో అరణ్యమంతా పులకించిపోయేది. అయితే ఆయనకు కహోదుడనే శిష్యుడంటే చాలా ప్రత్యేక అభిమానం ఉండేది. కాలక్రమంలో తన కుమార్తె సుజాతను కహోదునకిచ్చి వివాహం చేశాడు ఉద్దాలకుడు. సుజాత గర్భవతిగా ఉన్నప్పుడు ఒకరోజు కహోదకుడు వేదాలను మన్నం చేసుకుంటున్నాడు. ఈ క్రమంలో ఆయన ఎనిమిది సార్లు తప్పుగా ఉచ్చరించారు. అయితే ఈ వేదాలను వింటున్న గర్భంలో ఉన్న శిశువు తన తండ్రికి మీరు తప్పుగా ఉచ్చరిస్తున్నారు అని తెలిపాడు. గర్భంలోని శిశువు తన లోపాన్ని ఎత్తి చూపడంతో ఆగ్రహించిన కహోదకుడు, నేను ఎనిమిది చోట్ల తప్పు చదివానన్నావు కదా, కాబట్టి నువ్వు అష్టవంకర్లతో జన్మిస్తావు అని శపించాడనమాట. అలా తండ్రి శాపం కారణంగా అష్టావక్రుడు జన్మించాడు. ఒకసారి విదిశ రాజ్యంలో జరిగిన పండిత సభకు వెళ్ళిన కహోదకుడు అక్కడ జరిగిన ఒక సంవాదంలో వందినుడు అనే పండితుడి చేతిలో ఓడిపోయాడు. దీంతో రాజు ఆయన్ను చెరసాల్లో బంధించాడు. అనంతరం పన్నెండేళ్ల వయసులో అష్టావక్రుడు తన తండ్రిని విడిపించడానికి విదిశకు వెళ్ళి అక్కడి పండితులను ఓడించాడు. కహోదకుణ్ణి బంధ విముక్తుణ్ణి చేసి ఆ తర్వాత సామంగ నదిలో స్నానం చేసి తన వైకల్యాన్ని పోగొట్టుకున్నాడు. అనంతరం దేశాటన ప్రారంభించి మళ్ళీ విదిశ చేరుకుని రాజు జనకుడి చేత అనేక సత్కారాలను పొందాడు. ఈ సందర్భంలో అష్టావక్రుడు చేసిన బోధనలనే అష్టావక్ర గీత అంటారు. దీనిలో మొత్తం ఇరవై అధ్యాయాలు ఉన్నాయి. అష్టావక్ర గీతలో అద్వైత సిద్ధాంత పోకడలు స్పష్టంగా కనిపిస్తాయి. దీన్ని ఎప్పుడు సంకలనం చేశారనే విషయాన్ని చెప్పడం మాత్రం చాలా కష్టం అన్నమాట. కానీ భగవద్గీత తర్వాతే దీన్ని రచించినట్టు భావిస్తారు. సంస్కృతంలో ఉన్న గీతను అనేక భారతీయ భాషల్లోకి అనువాదం చేశారు. అద్వైత సిద్ధాంతానికి సంబంధించిన అతి క్లిష్టమైన భావాలను అష్టావక్ర గీత సున్నితంగా స్పృశిస్తుంది. ఒకసారి రామకృష్ణ పరమహంస తన శిష్యుడైన స్వామి వివేకానందుడికి అష్టావక్ర గీతను అందజేసి అందులోని కొన్ని శ్లోకాలను బెంగాలీలోకి అనువాదం చేయమన్నారు. దీనివల్ల అద్వైత సిద్ధాంతం గురించి నరేంద్రుకి తెలుస్తుందని రామకృష్ణుడు భావించారు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.